సీనియర్ IAS అధికారి సయ్యద్ అలీ ముర్తుజా రిజ్వీ VRS తీసుకోవడం రాష్ట్ర ప్రభుత్వ వ్యవహార శైలిపై అనుమానాలకు తావిస్తుందని విపక్ష నేతలు ఆరోపిస్తున్నారు. అవినీతికి తలవంచకపోతే అధికారులను బలి చేస్తారా అని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ప్రశ్నించారు. కాంగ్రెస్ పాలనా వ్యవస్థ, అవినీతి రాజకీయాలకు IAS అధికారి రిజ్వీ VRS నిదర్శనమని ఎక్స్లో పోస్టు చేశారు. నిజాయితీ గల సమర్థుడైన అధికారిని VRS తీసుకునే పరిస్థితికి ఎందుకొచ్చారని ప్రశ్నించారు. రిజ్వీ ఎందుకు VRS తీసుకోవాల్సి వచ్చిందో రాష్ట్ర ప్రభుత్వం జవాబు చెప్పాలని బీజేపీ సీనియర్ నేత, రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ డిమాండ్ చేశారు. రాష్ట్రంలో అవినీతి విలయ తాండవం చేస్తోందని, తెలంగాణ పరువును ముఖ్యమంత్రి, మంత్రులు నడిబజార్లో నిలబెట్టారని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఘాటుగా విమర్శించారు. సీఎం, మంత్రుల మధ్య పంపకాల గొడవలు తారాస్థాయికి చేరాయని, ప్రభుత్వ పెద్దల నిర్వాకంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారు సిగ్గుతో తలదించుకునేలా పరిస్థితులు ఉన్నాయని వ్యాఖ్యానించారు. మంచిరేవుల భూముల వ్యవహారంలో రేవంత్ తమ్ముడు, మంత్రి కొండా కుటుంబం మధ్య గొడవ నడుస్తుందని పేర్కొన్నారు. మంత్రి కుమార్తె ఆరోపణలపై ఎందుకు విచారణ జరపడం లేదో డీజీపీ శివధర్ రెడ్డి చెప్పాలని కేటీఆర్ ప్రశ్నించారు.
ముఖ్యమంత్రి గారి అల్లుడు, మంత్రి గారి కొడుకు, 500 కోట్ల టెండర్ పంచాయతీ ఇది. మధ్యలో నలిగిపోయిన రిజ్వీ గారు 10 సంవత్సరాల తన సర్వీస్ను వదులుకొని నాకు వద్దు ఈ దౌర్భాగ్యపు ప్రభుత్వం, ఈ దౌర్భాగ్య పరిస్థితి అని చెప్పి వారు వాలంటరీ రిటైర్మెంట్ పెట్టుకొని తప్పుకునే పరిస్థితి వచ్చింది. ఇది బయటికి ఎట్లా వచ్చింది వ్యవహారం మొత్తం కుంభకోణం అంతే. జూపల్లి కృష్ణారావు ఎక్సైజ్ మంత్రి ఇంకో ఈ ఉత్తరం రాసిండు. IAS అధికారి గారు పెట్టుకున్న వాలంటరీ రిటైర్మెంట్ను ఆమోదించవద్దు, ఆయన మీద ఎంక్వైరీ చేయాలి, నేను చెప్పినట్టు వినలేదు, ముఖ్యమంత్రి చెప్పినట్టు విన్నాడు, ఆయన అల్లునికి వచ్చింది, నా కొడుకు రాలేదు అని చెప్పి మంత్రి గారు రాసిన ఉత్తరం అధికారిని చివరికి తన వాలంటరీ తీసుకునే రిటైర్మెంట్ తీసుకునే పరిస్థితి తెచ్చింది. మంచి అధికారులను కూడా పారిపోయేటట్టు చేసే ఇది దండుపాలెం ముఠానే ఈ రాష్ట్రాన్ని నడుపుతున్నది. దానికి నాయకుడు రేవంత్ రెడ్డి.